Hi friends, welcome to my YouTube channel. నేను మీ మల్లికార్జున్ని. ఈరోజు మన మౌలాలి హౌసింగ్ బోర్డ్ కాలనీలో శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి 331వ ఆరాధన మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగినాయి. ఇటీవలే స్వామివారి విగ్రహానికి పెయింటింగ్ వర్క్స్ కంప్లీట్ చేశాము. ఈ పెయింటింగ్ మీరు చూస్తున్నారు కదా, ఎంత అందంగా చేశారో. ఈ పెయింటింగ్ మొత్తం వాటర్ బేస్డ్ కలర్స్. ఇవి ఎండకి కానీ వానకి కానీ చెక్కు చెదరకుండా ఎప్పటికీ అలాగే ఉండేటట్టు ఈ యొక్క పెయింటింగ్ ఒక స్పెషాలిటీ. మన ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు మరియు కార్పొరేటర్ ప్రభుదాస్ గారు, శ్రీనివాసరెడ్డి గారు వారి యొక్క సహాయ సహకారాలతో స్వామివారికి మొత్తం పూల డెకరేషన్ మొత్తం గవర్నమెంట్ ద్వారా, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా ఈ యొక్క పూల డెకరేషన్ చేయటం జరుగుతుంది. జిహెచ్ఎంసి సిబ్బంది నైట్ 9:30కి వచ్చి నైట్ వర్షం పడుతున్నా సరే ఈ యొక్క పూల డెకరేషన్ని మొత్తం 8 మంది వచ్చి అరగంటలో మొత్తం ఫినిష్ చేశారు. చాలా అందంగా అన్ని కలర్ పూలతోటి ఈ యొక్క చేస్తున్నారు.
పూల డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయింది.
ఈ యొక్క డెకరేషన్ ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాము. గేటుకి కూడా పూలని అలంకరించారు. అలాగే స్వామివారి పీఠానికి చూడండి ఎంత అందంగా ఈ ఫ్లవర్స్ తోటి డెకరేషన్ చేశారో. చూస్తుంటేనే కన్నులు విందుగా స్వామివారి స్వరూపం ఎలా కనిపిస్తుందో చూడండి. స్వామివారి అలంకరణ మొత్తం నైట్ చేయటం జరిగింది. ఆ తర్వాత మార్నింగ్ ఉదయం ఎలా ఉందో ఈ యొక్క వీడియోలో చూడండి. డెకరేషన్ కానీ స్వామివారి యొక్క రూపం కానీ ఎలా చూస్తున్నారో చూడండి. స్వామివారు ప్రజలని, భక్తులని.
యూట్యూబ్ ఛానల్, నేను మీ మల్లికార్జున్ని. ఈరోజు కలియుగ కాలజ్ఞాన రచయిత, కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క 331వ ఆరాధన మహోత్సవాలు మన మౌలాలి హౌసింగ్ బోర్డ్ కాలనీలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మరి భక్తులు, సంఘ సభ్యులు ఈ యొక్క కార్యక్రమానికి అత్యధిక సంఖ్యలో పాల్గొని ముఖ్య అతిథులుగా మన ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి గారు, మరి కార్పొరేటర్ ప్రభుదాస్ గారు, మరి ఇతర నాయకులు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. మరి ఆ వీడియోకు సంబంధించిన వీడియోను మన యొక్క ఛానల్లో చూద్దాము. ముందుగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి.
మన ప్రియతమ నాయకులు ఉప్పల్ ఎమ్మెల్యే అయినటువంటి బండారు లక్ష్మారెడ్డి గారు స్వామివారికి పూలమాలను సమర్పిస్తున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో పిలవంగానే మన బ్రహ్మంగారి ఆరాధనకి అందరికంటే ముందుగా వచ్చి స్వామివారికి పూలమాలను వేసి ఉన్నారు. మన ఎమ్మెల్యే గారికి బ్రహ్మంగారంటే చాలా అమితమైన భక్తి శ్రద్ధలు ఉండటం వల్ల ముందుగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించారు. అలాగే 4th division corporator అయినటువంటి ప్రభుదాస్ గారు కూడా మన యొక్క స్వామివారికి పూలమాలను సమర్పించి భక్తి శ్రద్ధలతో స్వామివారికి టెంకాయ కొట్టి భక్తి శ్రద్ధలతో స్వామివారికి సమర్పించారు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సంఘ ప్రెసిడెంట్ నూతలపాటి మల్లికార్జున గారు కూడా ఈ యొక్క స్వామివారికి టెంకాయని కొట్టి నైవేద్యంగా స్వామివారికి సమర్పించారు. అలాగే బ్రహ్మంగారి గుడి పంతులైనటువంటి కోటేశ్వరరావు గారు అందరికీ హారతి ఇచ్చారు. అలాగే సంఘ చైర్మన్ లక్ష్మీనారాయణ గారు మన ప్రభుదాస్ గారికి శాల్వాతో సన్మానించారు. అలాగే మన సంఘ గౌరవ అధ్యక్షులు శ్రీనివాసాచారి గారు శ్రీనివాసరెడ్డి గారికి శాల్వాతో సన్మానించడం జరిగింది.
ఏది మన హిమాలయస్ నుంచి
యాక్చువల్గా విష్ణు స్వరూపం.
స్వరూపం హిమాలయ. ఎందుకు హిమాలయాస్ అంటారంటే ఆయన అమృతాంబ ప్రకృతాంబ వాళ్ళ దంపతులకి పుట్టిన వ్యక్తి. ఇక్కడ పుట్ల తీర్థయాత్రకు వెళ్ళి వస్తుంటే, కాశీ వెళ్ళి వస్తుంటే దారిలో సరస్వతి నదీ తీరంలో పుట్టాడు. అంటే అక్కడ ఇదేనమాట డెలివరీ అనమాట. తర్వాత అక్కడ పెళ్లి నుండి వచ్చి ఇక్కడ పాపగిరి మఠంలో చేరాడు. అక్కడ కొంతకాలం ఉండి తర్వాత బనగానపల్లి వెళ్ళాడు. బనగానపల్లి నుంచి కందిమల్లయ్యపల్లి అక్కడ చేశాడు.
బనగానపల్లి రెడ్డి ఎవరో
వాళ్ళ ఇంటికి ప్రేమ ఇదనమాట బంధం అది.
అందుగురించనే చెప్తాను.
మన సంఘ ప్రధాన కార్యదర్శి సమ్మన్ మురళీచారి గారు కూడా స్వామివారికి టెంకాయని కొట్టి ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించి ఉన్నారు.
వీడియో.
ఉత్తరాది మల్లికార్జున గారు మన స్వామివారికి శంఖంతో శంఖాన్ని పూరించారు.
ఈరోజు శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి 331 ఆరాధన మహోత్సవాలు మన మౌలాలి హౌసింగ్ బోర్డు బ్రహ్మంగారి స్టాచ్యూ దగ్గర అత్యంత వైభవంగా జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి బ్రహ్మంగారి భక్తులు, వారి సంఘ సభ్యులు అందరూ హాజరయ్యి భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుంది. అలాగే మీడియా మిత్రులకి, మరి వచ్చిన భక్తులకి, సంఘ సభ్యులకి నా హృదయ నమస్కారం తెలియజేస్తున్నాను. జై వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై. అలాగే మన యొక్క సమస్యలను మన ఎమ్మెల్యే గారు వచ్చి వినడం జరిగింది. మన ఈ స్టాచ్యూ ఎదురుగా ఉన్నటువంటి మోరీకి స్లాబ్ వేయటం కానీ, మన సంఘానికి ల్యాండ్ ఇవ్వటం కానీ, మన యొక్క హామీలను ఈ బ్రహ్మంగారి సాక్షిగా ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. అది మనకి చాలా సంతోషమైన విషయం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్వామికి జై విశ్వకర్మ.
ఈనాటి ఇక్కడ మన ఫస్ట్ ఫేజ్ ప్లే గ్రౌండ్లో మన విశ్వకర్మ సంఘం కాప్రా సర్కిల్ ఆధ్వర్యంలో 331 ఆరాధన మహోత్సవం జరుపుకోవడం మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. ఎందుకంటే తెలంగాణ మొత్తంలో కూడా ట్యాంక్ బండ్ తప్ప ఇంకా వేరే ఎక్కడా లేదు. మన కేవలం మౌలాలి హౌసింగ్ బోర్డులోనే ఇలాంటి విగ్రహం పెట్టుకునే అవకాశం భగవంతుడు కల్పించాడు. మన ఆ స్థలంలో ఇలాంటి కార్యక్రమం చేసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇటు కార్యక్రమం ఇచ్చేసినటువంటి మన పెద్దలు బ్రహ్మచారి గారు కానీ, కుసాల బ్రహ్మచారి గారు, అనంతోజీ బ్రహ్మచారి గారు, ఇంకా సంఘ పెద్దలు లక్ష్మీనారాయణ గారు, బ్రహ్మ మల్లికార్జున గారు, రామప్రదీప్ గారు, నేను శ్రీనివాసాచారి, సద్గుణ, అలాగే బ్రహ్మచారి గారు, పేరు పేరున అందరికీ కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
వచ్చినటువంటిది నీళ్లతోనే దీపాలు పెట్టిన మహానుభావుడు వీర బ్రహ్మేంద్ర స్వామి వారు. కాలజ్ఞాన తత్వాన్ని కలిసి ముందు రాబోయేటువంటిది గురువారు మన బోధించిన మహానుభావులు వారి.
తెలంగాణ రాష్ట్ర ఎలక్ట్రిసిటీ బోర్డు నుంచి వెంకన్న గౌడ్ గారు వచ్చి స్వామివారికి పూలు సమర్పించి భక్తి శ్రద్ధలతో స్వామివారి ఆశీస్సులను పొంది ఉన్నారు.
అలాగే స్వామివారి ఆశీస్సులు ఆ వెంకన్న గౌడ్ గారికి ఎల్లవేళలా ఉంటాయని ఆశిస్తున్నాము. మన తెలంగాణ విద్యుత్ శాఖ చైర్మన్ వెంకన్న గౌడ్ గారికి మన సంఘ అధ్యక్షులు మల్లికార్జున గారు శాలువాతో సన్మానించడం జరిగింది.
ఆధ్వర్యంలో ఈనాడు మనం మౌలాలి ఫస్ట్ స్టేజ్ నందు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహం దగ్గర అత్యంత వైభవంగా ఆరాధన మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే ఉప్పల్ ఎమ్మెల్యే గారు బండారు లక్ష్మారెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ ప్రభుదాస్ గారు, అలాగే మాజీ కార్పొరేటర్ శ్రీనివాస్ రెడ్డి గారు, మా యొక్క సంఘ సభ్యులు తూపాల బ్రహ్మచారి గారు, అలాగే సత్యనారాయణ గారు, అనంతూరు బ్రహ్మచారి గారు, మా అధ్యక్షులు నూతలపాటి మల్లికార్జునాచారి గారు, అలాగే గౌరవాధ్యక్షులు కేతు శ్రీనివాసాచారి గారు, ఉపాధ్యక్షులు రామ్ ప్రదీప్ గారు, సమ్మని మురళీచారి గారు, వీళ్ళందరూ విచ్చేశారు. అలాగే రమేష్ చారి గారు. అలాగే ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ఎమ్మెల్యే గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఆయన యొక్క భక్తిని చాటుకున్నారు. అలాగే శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పూజా మందిరం దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా ఆయన పూజా కార్యక్రమం పాల్పంచుకోవడం జరిగింది. ఆ తదనంతరం ఇప్పుడు మజ్జిగ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే పులిహార కార్యక్రమము ఇవన్నీ చేస్తూ మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఎమ్మెల్యే గారికి మన యొక్క సంఘం యొక్క ల్యాండ్ గురించి, అలాగే మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహం ముందున్న మోరీ గురించి కూడా చెప్పడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి త్వరలోనే ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. అలాగే తొందరనే చేసి పెడతారని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు.
యొక్క 331 సంవత్సరాలుగా మరి ఆ స్వామి యొక్క బ్రహ్మం గారి యొక్క ఆదరణ భారతదేశం అంతా పాటిస్తూ ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కొద్ది నిమిషాల క్రితమే మరి యొక్క బ్రహ్మం గారికి మరి నివాళులు అర్పించడం జరిగింది. దేశంలో ఏదైనా జరిగిన సంఘటన జరిగితే బ్రహ్మంగారి పేరు చెప్తారు, కానీ మళ్ళా కొద్ది క్షణాల్లో బ్రహ్మంగారిని మర్చిపోయే రోజులు వచ్చాయి. కానీ బ్రహ్మంగారు అలా కాదు. మన భవిష్యత్ ఏంటి, మన భవిష్యత్ తరాలు ఏంటిది అనేది చెప్పిన మహాన్య మరి ఎంతో గొప్ప వ్యక్తి బ్రహ్మంగారు అని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే కొద్ది సంవత్సరాల కింద కరోనా వస్తుందని చెప్పి బ్రహ్మంగారు ఆ రోజే చెప్పారు. దానికి కూడా మరి నిరూపితంగా ఆ యొక్క గ్రంథంలో రాసిన ఏదైతే పుస్తకం ఉందో దాన్ని బయట ప్రపంచానికి చాటారు. అందుకే ఏ తుఫాన్లు వచ్చినా ఏ సంఘటన జరిగినా బ్రహ్మంగారు చెప్పినట్టు జరిగింది అని అనడం జరుగుతుంది. కానీ భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మరి ముందు జాగ్రత్తగా బ్రహ్మంగారు ఏం చెప్పారు, ఏం విన్నారు, మరి ప్రజలకు ఏం చెప్పాలి, మరి ప్రజలు నష్టపోకుండా ఏ తగు చర్యలు తీసుకోవాలనే ఒక ఆలోచన ప్రభుత్వాలు రావాలి. నిజంగా చెప్పాలంటే ఆ రోజుల ఆ కాలంలో మనం పుట్టలేదు, అప్పుడే కరోనా వస్తుందని చెప్పిన వ్యక్తి. మరి ఇప్పుడు కరోనా వచ్చింది, మరి దానికి తగ్గట్టుగా సరే మన యొక్క మోడీ గారు దాన్ని నివారణ చేశారు. కానీ అట్లాంటప్పుడు బ్రహ్మంగారి యొక్క గ్రంథాలు చదవాలి, రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవాలి, దాంట్లో ఏమున్నాయి, విపత్తులు ఏం జరుగుతున్నాయి, మంచి ఏం జరుగుతాయి అనే ఒక ఆలోచన చేసి తగు చర్యలు తీసుకోవాలని మరి ఈశ్వర బ్రాహ్మణ సంఘం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నాం. దీన్ని కులాలకు మతాలకు అతీతంగా నిర్వహించే బ్రహ్మం గారి యొక్క ఆరాధన.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి ఈరోజు మౌలాలి హౌసింగ్ బోర్డులో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 331 సంవత్సరం ఆరాధన కార్యక్రమం కాప్రా సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ఈ సంఘం విశ్వకర్మ యజ్ఞమే కానీ ఆరాధన మహోత్సవమే కానీ ప్రతి సంవత్సరం ఈ కాప్రా సంఘం ఆధ్వర్యంలో హెచ్పీ కాలనీలో జరపబడుతుంది. అలాగే మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ముందు జరగబోయే ఎన్నో కార్యక్రమాలు ఈ విధంగా జరగబోతున్నాయని చెప్పేసి అని కొన్ని ఏళ్ల ముంగట్నే కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన విధంగానే ఇప్పుడు ఆ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి.
మరి శ్రీనివాస్ గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అలాగే ఎనమోలు మహేష్ గారు బీజేపీ ఉప్పల్ కాన్స్టిట్యున్సీ అభ్యర్థి గారికి శాలువాతో సన్మానించడం జరిగింది. గోల్డ్ స్మిత్ గోపాల్చారి గారికి మన మురళీచారి గారు శాలువాతో సన్మానించడం జరిగింది. జై వీరబ్రహ్మేంద్ర స్వామికి జై. అలాగే మౌలాలి హౌసింగ్ బోర్డ్ తిరుమల నగర్లో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం నందు స్వామివారి అభిషేకాలు మరియు హోమాలు, పూజ కార్యక్రమాలు మరియు అన్నదాన సంతర్పణ కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరిగినాయి. ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.
మేవద్గేభ్యः ద్రాపే అంధస్పదరద్రణ్యలోహిత ఏషాం పురుషాం ఏషాం వసో నమాభిర్మారోమ ఏషాం గంజనామవతు యాచరుద్రశివాదనో శివ విశ్వాహ భేషజేః శివర్ద్రస్య భేషజయనమృదేవసే యమార్ద్రకపర్దక్షేద్వరా పరపరామహేమతం
స్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోదభే శరదాజనగ్రస్వాహ. గణపతయ ఇదం నమః. స్వాహ గణపతయ ఇదం నమః. ఓం గ్రాం గ్రీం గ్లూం గ్రైం గ్లౌం గ్రహ గం గణపతయే వరవరసజన్మే వశమాన దేవి నారాయణ నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శ్రీ స్వాహా దేవసమేత స్వామినే నమః. సర్వమరిష్టాసిద్ధ్యర్థం పూర్ణాహుతి మహోత్సవం కరిష్యే. ఓం పూర్ణాహుతి వర్తమాన్ జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి యం వై పూర్ణాహుతస్యామృతవసో ధారాం జుహోతి వసో మేధాం సర్వమేధాం జుహోతి సర్వమేధామే వసో ధారా వసో మే మా కామావయ వరుంధే ఆధస్వ. మధ్యలో పెట్టండి. పూర్ణాహుతి ముహూర్తః సుముహూర్తః.
శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన పూజా కార్యక్రమాల అనంతరం స్వామివారి భక్తులకు మజ్జిగ కార్యక్రమం మరియు ప్రసాదాలు భక్తులకు అందించడం జరిగింది. దాదాపుగా 250 లీటర్ల మజ్జిగను స్వామివారి భక్తులకు అందించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగటానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు మా అన్న వీరబ్రహ్మచారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయటం జరిగింది.